600 తో వన్ డే మహానంది ట్రిప్ ని కంప్లీట్ చేయొచ్చు. Here is the plan, follow అయిపోండి.
ఆ.
హైదరాబాద్ to Nandyal direct train ఉంది. కాచిగూడ to Guntur express train, train number 17252. Sleeper ticket cost 235. Night 9:20కి కాచిగూడలో ఎక్కితే మార్నింగ్ 6 కి నంద్యాల రీచ్ అవుతాము. నంద్యాల రైల్వే స్టేషన్ బయట 20కి షేరింగ్ లో నంద్యాల బస్ స్టాండ్ కి వెళ్ళిపోండి. నంద్యాల to Mahanandi 17 kilometers. Every 30 minutes కి మహానంది బస్ ఉంటుంది, ఎక్కేయండి. Ticket cost 30 rupees. 20 minutes లో దిగిపోతారు మహానందిలో. దిగిన తర్వాత అక్కడ కొలను ఉంటుంది. కొలనులో మంచిగా స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని టెంపుల్లో దర్శనానికి వెళ్ళండి. వీక్ డే ఫ్రీ దర్శనం 10 నిమిషాల్లో అయిపోతుంది. స్పర్శ దర్శనం చేసుకోవాలి అంటే 150 రూపీస్. దర్శనం చేసుకొని బయటికి వచ్చి ప్రసాదం కౌంటర్ లో 30 రూపాయలకి మూడు పులిహార ప్యాకెట్లు తీసుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసేయండి. మహానంది టెంపుల్ లోపలనే వినాయక నంది ఉంటుంది. సో అది దర్శనం చేసేసుకొని మహానంది పోలీస్ స్టేషన్ కి దగ్గరలో గరుడ నంది ఉంది, అది కూడా చూసేసుకోండి. ఆఫ్టర్నూన్ 1 కి టెంపుల్లో అన్నదానం చేస్తారు.